భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ భరత భరత వచ్చేవా పుత్ర మేము నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాం ఇక్కడ మా మాట ఎవరో వినడం లేదు మమ్మను మా రాముని జంతుకి ఎవరో తీసుకెళ్ళడం లేదు ఇక ఇప్పుడు నువ్వు రాజు అయ్యావు కదా మా ప్రార్థన అన్నించి వారికి ఆజ్ఞ నివ్వు మా రాముడు ఇల్లు వదిలి వెళ్ళాడు మమ్మను కూడా అతినిచెంత కొంచెయ్యొచ్చు మాత మాత తమరు కూడా రాముని వెతుక్కుంటూ వెళితే భరతుడు ఎవరి వీళ్ళు పడుకొని ఏడుస్తాడు భరత మాత కేవలం రాముడు ఒక్కడే తమ పుత్రుడా అరానకు పుత్ర భరతుడు కాడా మేము అసలు తమ చెంతకు వచ్చినది తమరు వాత్సల్యంతో ఓదారుస్తారని మాత గాయపడిన మా ఆత్మకు తమ చల్లని నీడలో ఆశ్రయం ఇస్తారని మీరు మీరు మమ్మల్ని పుత్ర ప్రేమతో ఆదరించడం లేదు అంత మాట మాకు ఈ దండన సరైంది మాత మేము ఒకే ఒక పాపం చేశాం ఏమిటంటే కైకేయి గర్భాన్ని జనించాం ఆ దోషం భగవంతుడిదే కాని నాది కాదు మాత భగవంతుడు ఈ లోకంలో కైకేయి లాంటి క్రూర నారికి ఎందుకు జన్మనిచ్చాడు అలా జన్మనిచ్చి ఉంటే దాన్ని గొడ్రాలిగా ఎందుకు చేయలేదు అలా చేసి ఉంటే మా వంటి కళంకూడు జన్మించేవాడే రామచంద్రులు వనాలకు వెళ్లారనే దుఃఖం కంటే మాకు అధిక దుఃఖం కలిగిస్తున్నది నేడు తమరు తమ భరతుని సందేహిస్తున్నందుకు తమకు ఎలా విశ్వాసం కలిగించగలం మేము దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాం ఇక్కడ జరిగిన కుతంత్రంలో మా సహకారం లేసి మాత్రమైనా లేదు అలా ఉండి ఉంటే గురువుల వద్ద అభ్యసించిన మా నీ వ్యర్థమొగ్గాక ఈ లోకంలో ఉన్న సమస్త పాపులందరి శిక్షలు నాకే విధించబడుగాక మాత తమరు దేవతా సమానులు మమ్మ విశ్వసించండి మా అగ్రజులు సందేహించినా మేము తట్టుకోగలం కానీ మీరు సందేహిస్తే తట్టుకోలేము బాల్యం నుంచి బాల్యం నుంచి తమరు వడిలో ఆదరణ పొందగలిగాం మరి నేడు ఆ వడిలో మాకు స్థానం లేదంటే ఆ జీవితం గడపటం కంటే మరణించడం మేలు వద్దు పుత్ర ఇలాంటి కఠిన వాక్కులతో నువ్వు ఇంకా మా దుఃఖాన్ని అధికం చేయకు ఒక పుత్రుడు వనాలకు వెళ్ళాడు ఇంకొకడు ఈ విధంగా మరణిస్తానంటుంటే మాతో తన దౌర్భాగ్యం ఎవరితో చెప్పుకుంటుంది ఏ ఆశతో జీవిస్తుంది నిన్ను చూస్తుంటే సాక్షాత్తు మా రాముణ్ణి చూసినంత ఆనందం కలుగుతుంది మేము ఆ మాటలు నిన్ను సందేహించి కాదు పుత్ర మాకు నీ మీద కించిత్తు సందేహం లేదు ప్రతి కన్న తల్లి ఆత్మ సదా తన పుత్రుల గురించే చింతిస్తూ ఉంటుంది ఒక పుత్రుడు ఎలాగో పితృదేవుని ఆజ్ఞానుసారం రాజ్యం వెళతాడు అయితే మా ఆత్మ వనవాసం చేస్తున్న పుత్రుని గురించేగా తప్పిస్తుంది అందుకనే నీ రాక కోసం నిరీక్షిస్తున్నాం పుత్ర నిరీక్షిస్తున్నాం మా రాముడు మా రాముడు ఎలాగో మమ్మ వనాలకు తన వెంట తీసుకెళ్ళలేదు నువ్వు నువ్వు మా ఆజ్ఞావస్యం నిర్వర్తిస్తావని మమ్మ వనాలకు పంపుతావని మేము మేము కొండంత ఆశతో నీ కోసమే ఎదురు చూస్తున్నాం పుత్ర మేము తమని వనాలకు పంపించలేం మాత తక్షణం వనాల్లో ఉన్న వారిని తమరి పాదాల చెంతకు తీసుకొని వస్తాం ఇలాంటి స్వప్నాలు ఇలాంటి స్వప్నాలు మాకు చూపించకు పుత్ర మాకు చూపించకు ఈ స్వప్నాన్ని వాస్తవం చేయటమే మా కర్తవ్యం మాత మీరు అసలు అగ్రజల్ని వనాలకు ఎందుకు వెళ్ళనిచ్చారు మీ అధికారంతో ఎందుకు నిరోధించలేదు ఎలా నిరోధించను వాడొక మహాజ్ఞాని వలె మాకు నారీ ధర్మాన్ని ఉపదేశించి తన పితృ పితృదేవుల ఆజ్ఞను నిర్వర్తించడం కోసం వెళ్ళాడు లేసి మాత్రం దుఃఖం కూడా ఆ మొహంలో కనిపించలేదు తన వస్త్రాలు ఆభరణాలు రాజభోగాలు ఈ సామ్రాజ్యాన్ని త్యజించాడు ధరించి వదిలేసిన పాత వస్త్రాలను త్యజించినట్లు సీత ధర్మపత్ని ధర్మాన్ని నిర్వర్తించడానికి తన పతితో వెళ్ళింది లక్ష్మణుడు తన అగ్రజునికి సేవలు చేయడానికి రామునితో వెళ్ళాడు అందరూ అందరూ తమ తమ ధర్మాలను నిర్వర్తించారు మాదెంత పాషాణ హృదయమో చూడు ఇద్దరు పుత్రులు వెళ్ళారు కోడలు వెళ్ళింది వాళ్ళందరూ వెళ్ళడం చూసి కూడా తుచ్చమైన మా ప్రాణాలు వారిని అనుసరించలేదు వారిని అనుసరించలేదు పుత్ర వాత్సల్య ధర్మాన్ని మహారాజు గారు నిర్వర్తించారు మహారాజు గారు వాడున్నంత వరకు జీవించారు వెళ్ళగానే కూడా వెళ్ళిపోయారు తమ ప్రాణాలను త్యజించారు మేము మహాత్ములైన జనకుల్ని సోదరుల్ని పొందాం మీ వంటి మాత గర్భములు జనించే భాగ్యం కలగలేదు కైకేయి సుతుడనై కళంకితుడనయ్యాను అసలు నేను మీ గర్భాన్ని జరించి ఉంటే నాకు ఈ కళంకం ఆపాదించబడేదే కాదు జనన మరణాలు మన ఇచ్చానుసారం జరగో పుత్ర అవి ముందే నిర్ణయింపబడతాయి దానినే మనం విధి అంటాం మనందరం ఆ విధి చేతిలో తోలు బొమ్మల వై ఆడుతూ ఉంటాం ఆ విధి ఏం చేసినా మన కర్మానుసారం చేస్తాడు అందులో పాపం కైకేయి నేరమేమీ లేదు మాతా తమలాంటి ఉదారులు ఈ లోకంలో ఎంతమంది ఉంటారు ప్రస్తుతం ప్రజలందరూ నేనే ఈ అనర్థానికి నిందలు వేస్తున్నారు ఆ ద్రోహి భరతుడే రాజు కావాలని కుతంత్రాలు పన్నాడంటున్నారు చంద్రుడు అగ్నివర్షం కావచ్చు కానీ మా భరతుడు రాముడికి ద్రోహం చెయ్యలేడు మేమే అందుకు సాక్ష్యం ఆ సాక్ష్యం మేమిస్తాం ఈ లోకానికి సూర్యకాంతికి సాక్ష్యం ఆవశ్యకత ఉండదు మహారాణి కౌశల్య దాని ప్రకాశమే దానికి సాక్ష్యం అదే విధంగా భరత నీవు ధర్మావతారుడివి ఏ విధంగా సూర్యుడున్న చోట అంధకారం ఉండదు అదే విధంగా మీ కర్మలు కూడా ధర్మవిరుద్ధంగా విరుద్ధంగా ఉండవు మీరేం చేసినా అది ధర్మానికి ప్రతిరూపంగా ఉంటుంది గురుదేవా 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 ఈ విషమ పరిస్థితిలో అధర్మాన్ని అనుసరించి అపవిత్రుడు కాకుండా మమ్మల్ని రక్షించండి ఈ సమయంలో పితృదేవుల వియోగం అగ్రజుల వారి ఎడబాటు తట్టుకోలేక మా బుద్ధి అయిపోయింది మీరే మాకు కంటి రాకుమార్ మీరు చేశారనే వార్త తెలిసి తమకు కర్తవ్యం తెలియజేయాలని వచ్చాం ఇది శోకించే సమయం కాదు మహాత్ములైన తమ పితృదేవుల జీవాత్మ ఇంకా నిరీక్షిస్తూనే ఉంటుంది పుత్రుడు స్వయంగా తండ్రికి అంతిమ సంస్కారాలు చేసే వరకు ఆత్మ మృత శరీర బంధం నుంచి విముక్తి పొందదు మీకోసమే వారి దేహాన్ని తైల నౌకలో సురక్షితంగా ఉంచాం మీరు ధైర్యం వహించి పుత్రధర్మానుసారం వారి అంతిమ సంస్కారాలు నిర్వర్తించాలి రండి వత్స మీ పితృదేవుల అంతిమ దర్శనం చేసుకుని ప్రణామం చేసి అంతిమ యాత్రకు సన్నాహాలు చేయండి జయ జయనులతో స్ జను తో పదవదు జయ నినాద తను కదూ सत्कर्मल के जयनिनादम जय निनादान महाराज विजय मयात्र ई महाराजुकु महाराजुकू पुले उपंचारे अन्तिमयात्र लो इ महाराजु कु पूले उपंचारे పైనా తనయుల మోసను ఆ తండ్రి తుది పయ నమునా మోసి పనయులుసీ తీర్చిరి తుది పయనమునా తన్రి భారం తనయులు మోసి రున మేతి చిరే కను పాపల్లే కుమారంగా పిల్చిన తండ్రికి వేదనతో విలపిస్తూ తనయుడు బంధవిముక్తికై చిల్చే వేదనతో విలపిస్తూ తనయుడు బంధ విముక్తికై See the चिवर कुइचट बूढ़ी दा सेब कूड़ना महाराजना चिवर कुछ चट बूढ़ी ൂ പോയിരുത്തു ആനുരാഗം ആനുബന്ധം ആ സ്മൃത്തല തലചിന മനസ്സുന കലതലൂ రగిలి చెను ఆస్ఫుతుల తల చిన కొలది మనసు నలతలు రగిలి చెను భరత ఈ అస్థికలపై వ్యామోహమెందుకు ఈ అస్థికలు మీ జనకులు కారు ఆ మహాత్ములు ఇప్పుడు తమ కర్మానుసారం పరలోకంలో ఆశీనులై ఉంటారు జీవాత్మ కోసం పంచతత్వాలతో సృష్టించబడిన ఈ శరీరం ఎందుకు ప్రసాదింపబడుతుందంటే ఆ ఆత్మ తన జీవితంలో ఈ శరీరం ద్వారా తన కర్తవ్యాన్ని ధర్మాన్ని నిర్వర్తించాలి కనుక ప్రాణాలు పోయిన తరువాత ఈ నిర్జీవ శరీరాన్ని పంచతత్వాలైన అగ్ని వాయువు ఆకాశం జలం ధరణి మాతలకు తిరిగి ఇవ్వబడతాయి అందువలన ఈ అస్థికలను పవిత్ర సరయూ నదికి సమర్పించండి మనందరికీ ఇదే విధానం రాకుమారా నేడు తమ మీ పితృదేవులకు చేస్తున్నది ఒకనాడు తమ పుత్రుడు తమకు కూడా చేస్తాడు మోహాన్ని త్యజించండి మీరు నిర్వర్తించవలసిన కర్తవ్యం మీకోసం నిరీక్షిస్తున్నది నదిలో కలిసిపోతాయి అస్థికలు ఆతను చేసిన పుణ్య ఫలాలు మిగిలిపోతాయి గురుదేవ తమ ఆజ్ఞానుసారం మేము రాజ్యసభకు ఏతించాం ఏం చెయ్యాలో తమరు సెలవియండి రాజకుమార మీ పితాశ్రీ ధర్మాన్ని రక్షించడం కోసం తామిచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం కోసం ధనధాన్యాలు సమృద్ధిగా ఉన్న రాజ్యాన్ని తమకిచ్చి వారు స్వర్గస్థులయ్యారు మీ జ్యేష్ఠ సోదరుడు శ్రీరామచంద్రులు ఒక మహాత్ముని వలె తమ పితృవాక్య పరిపాలన కోసం వనాలకు వెళ్లారు మీ పితృదేవులు జ్యేష్ఠ సోదరుడు ఇద్దరు ఈ నిష్కంఠక రాజ్యాన్ని మీకు సమర్పించారు ఇప్పుడు మీ కర్తవ్యం ఏమిటంటే సూర్యవంశీయుడ ఈ రాజ్య సింహాసనాన్ని మీరు అధిష్ఠించి తమ ప్రజలను ఏలుకోండి ఇది మీ ఆజ్ఞ యువరాజా మంత్రి మండలి యొక్క అభిప్రాయం ఏమిటి రాకుమార ఏ రాజ్యానికి రాజు ఉండడో ఆ సామ్రాజ్యం రాజ్యంలోని ప్రజలకు రక్షణ ఉండదు శత్రువులు ఆ సమయాన్ని అవకాశంగా తీసుకుని రాజ్యాన్ని ఆక్రమించుకొని నాశనం చేయిస్తారు అందువలన రఘువంశీయుల సామ్రాజ్యాన్ని రక్షించగలిగేది ఈ సమయంలో కేవలం తమరే మీకే రాజ్యార్హత ఉంది అయినప్పటికీ తమరు జ్యేష్ఠులు కారు తమ అగ్రజులు ప్రస్తుతం ఇక్కడ లేనందున తమ పితాశ్రీ ఆజ్ఞానుసారంగా ఈ రాజ్యానికి తమరే రాజు కావాలి